గత వీడియోలో ఇండియా నుంచి భూటాన్ బై ల్యాండ్ బోర్డర్ ఎలా రావాలో చూపించాను. అలాగే వచ్చేటప్పుడు చూసాం మన ఇండియా సైడ్ రోడ్లు అవన్నీ ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఈ భూటాన్లో ఎలా ఉందో చూద్దాం అభివృద్ధి.
ఈ ఊరి పేరు పున్ షావలింగ్ అంటండి. అక్కడ ఉంది చూసారు కదా, అటు సైడ్ వచ్చేసి జైగాను గోడవతల, ఇటుదేమో పున్ షావలింగ్ అంట. అసలు రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో, మామూలుగా లేవు కదా. ట్యాక్సీలకి అయితే ఇబ్బంది లేదు, ఇక్కడ ఎక్కడ పట్టినా ట్యాక్సీలు ఉన్నాయి. చూస్తున్నారు కదండి వేషధారణ ఎలా ఉందో ఏంటో, చాలా డిఫరెంట్గా ఉంది. ఈ భూటాన్ దేశం అనేది చాలా చిన్నదండి, ఆంధ్రప్రదేశ్ కన్నా కూడా చిన్న దేశం అనమాట ఇది. ఇక్కడ మొత్తం కూడా కార్లే అంట. ఏందండి వైన్ షాపులు ఉన్నాయి రోడ్ల మీద, అన్ని పేర్లన్నీ చాలా వింతంగా ఉన్నాయి. వీళ్ళకి ఇక్కడ ఫుట్పాత్లు ఉన్నాయి, ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంది. చిన్న దేశం కదా, చాలా బాగా చేసుకున్నారు. ఎటు చూసినా ఫుట్పాత్లు ఉన్నాయండి, బాగుంది. ఇప్పుడు మీరు చూడండి, గమనించండి, ఈ బిల్డింగ్లు సేమ్ మన ఇండియాలో ఎలాగో ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయండి. కానీ రోడ్లు చూడండి ఎంత బాగున్నాయో. ఈ రోడ్లు ఇలా ఉండడం వల్ల ఏంటంటే, రోడ్లు ఫుట్పాత్లు ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఆ బిల్డింగ్లు కూడా అందం వచ్చేసింది. బిల్డింగ్ల పైన ఒకటి నోటీస్ చేసా, ప్రతి బిల్డింగ్ పైన ఒక కప్పులా ఉంది, గుడి మాదిరిగా. I want change Bhutani currency. ఇదిగోండి ఇండియన్ డబ్బులు ఇస్తున్నా, ఇక్కడ చిల్లర కొట్లో నాకు భూటానీ డబ్బులు ఇస్తారంట. India Bhutan same same, okay same rate అంట. మనం 100 రూపాయలు వీళ్ళకి 100, మన 500 వీళ్ళకి 500 అంట. చూద్దాం. Bhutan people very good people. Yes, no pollution, roads very nice and footpath. Okay 100 400. Okay 4 100 కాగితాలు, 2 50 కాగితాలు ఇచ్చారండి. Thank you so much. ఏమని చెప్దాం డైలాగు సెట్ అవుతాయేమో, సెట్ అవ్వ డైలాగులు. Your skin also not white, your heart also white. White. <laughs> Okay bye చెప్పేశాం. చూసారు కదండి, మీకు ఎలా అనిపించింది? బోర్డర్ ఏదో మన ఊరు దాటినట్టు దాటాను, మన 500 కాగితం ఇస్తే వాళ్ళ డబ్బులు అయితే ఇచ్చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఇదర్ హై ఉదర్ హై, ఇదర్ సే రైట్. ఓకే స్ట్రైట్కి వెళ్ళి రైట్ తీసుకుంటే హ్యాంగింగ్ బ్రిడ్జ్ అంటండి. అది వచ్చేసి నెక్స్ట్ వచ్చే వీడియో వస్తుంది. ఎప్పట్లా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Next hanging bridge.